గగనంపూడి అండి. నా పేరు మంగమ్మ. మేము 10 సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి. వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడు ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి, మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి. మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
సముద్రపన్న స్వామి ఈ నడిసే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని, ఇలాంటి తుఫాన్లు ఎన్ని వచ్చినా కూడా మన హిందూ సాంప్రదాయాన్ని మనం అందరమీ కూడా పుణికిపుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మనందరమీ కూడా భాగస్వాములమయ్యి ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము, మన కుటుంబము, మన బిడ్డలు వంశ పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకి చేరవు. మనకి అపారంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షం మనం పొందుతాము. మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు. ఇలాంటి తుఫాన్లు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మేము 7-8 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఈ సంవత్సరం వర్షమైనా కానీ మానలేదు. మరి రాజమండ్రి దగ్గర మండపేట, అక్కడ నుంచి వస్తున్నాం. ప్రతి సంవత్సరం వస్తాం. 30 మంది వచ్చాము ఇప్పుడు.
మేము 5 సంవత్సరాల నుండి వస్తున్నామండి ఇక్కడికి. అప్పన్న బాబు నమ్మకం అండి మాకు. ఎంత వర్షం వచ్చినా తిరగకుండా ఆపకుండా కంటిన్యూ చేస్తున్నామండి. అలా తిరుగుతూ ఉంటాం, ప్రతి సంవత్సరం తిరుగుతామండి. అన్ని సౌకర్యాలు బాగా ఉంటాయండి ఇక్కడ.
సింహాచలం గిరి ప్రదక్షిణ సందర్భంగా చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి. గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము.
దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు. మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడి కరుణా కటాక్షాలు ఉండేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షమైనా కుండపోతగా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను సార్. అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ the best. అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారి దయ ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్. ఎక్కడైనా సరే పోలీస్ బందోబస్తు కానీ ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు. ఎక్కడికక్కడిగా అందరికీ కూడా అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి అందరికీ కూడా చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు. దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
యాక్చువల్గా ఇది 10 ఇయర్స్ అండి. 10వ సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ 2 ఇయర్స్ బట్టి నడుస్తుంది. యాక్చువల్గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు. ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.
శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం నందు ఆషాఢ పౌర్ణమికి ఒక రోజు ముందుగా జరిగే గిరి ప్రదక్షిణ ఈ రోజు 20వ తారీఖున ప్రారంభమైంది. ఉదయం 5 గంటల నుంచే విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు. మనం చేసిన ఏర్పాట్ల ప్రకారం ఎక్కడైతే ఈ 32 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అన్ని స్టాల్స్ లో కూడా మెడికల్ క్యాంప్స్ కానీ వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా మనం పొజిషన్ చేయడం జరిగింది. వాటర్ పాయింట్స్ అంటే జీవీఎంసీ నుంచి 130 పైచిలకు ఒక పొజిషన్ చేశారు. తర్వాత ఇక్కడ మనం ఏర్పాటు చేసిన గడ్డర్స్ దగ్గర స్వామివారిని వారు సేవించుకుంటూ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు. రిప్లికా టెంపుల్ దగ్గర కూడా అలాగే కొద్దిమంది వెళ్తూ ఉన్నారు, స్టార్ట్ చేశారు. అదే విధంగా కొండ పైకి కూడా మనం ఆర్టీసీ బస్సులు మీరు చూస్తున్నారు, బస్సుల్లో జనం పైకి భక్తులు వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. 2:30 వరకు దర్శనం ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మరలా స్టార్ట్ అయ్యి 7 గంటల వరకు, మరలా 8:30 నుంచి 10 వరకు ఈ దర్శనాలు ఉంటాయి. 4 గంటలకి మనకు పుష్పరథం స్టార్ట్ అవుతుంది. అప్పటికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా తగు ఏర్పాట్లు పోలీస్ శాఖ వారు విస్తృతంగా మెన్నని పోషణ చేశారు. అన్ని శాఖల సమన్వయంతో మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం. భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే బస్సులు ఎక్కేటప్పుడు, తర్వాత ఈ వర్షము ఇది ఉంది కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు దయచేసి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్పి నా విజ్ఞప్తి అండి. వర్షం కారణంగా మరింత జాగ్రత్తతో ఉండాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పైన స్వామివారి దర్శనం కానివ్వండి, ఇక్కడ ఏర్పాట్లలో కానీ దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు చేశాం. భక్తులు తగు జాగ్రత్త తీసుకొని స్వామివారిని సేవించాలని విజ్ఞప్తి. జై శ్రీమన్.